విద్యుత్ ఉద్యోగుల ఐకాస రెండో దశ ఉద్యమానికి సిద్ధమైంది. త్వరలో యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇవ్వనుంది. విజయవాడలో జరిగిన ఐకాస రాష్ట్ర సమావేశంలో రెండో దశ ఉద్యమంపై నిర్ణయం తీసుకున్నారు. గత నెల ఇరవై ఐదున దశల వారీగా ఆందోళనకు నోటీసు ఇచ్చిన విద్యుత్ ఉద్యోగుల ఐకాస ఈ నెల పదిహేను నుంచి ఇరవై రెండు వరకు వివిధ రకాల నిరసనలు చేపట్టింది. ప్రస్తుతం రెండో దశలో సమ్మె నోటీసుకు సిద్ధమైంది. న్యాయమైన డిమాండ్ల పరిష్కారంలో యాజమాన్యం మొండి వైఖరి అవలంబిస్తోందని ఐకాస నేతలు ఆరోపిస్తున్నారు.
ఏదైతే మాతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయడం అయితేనేమి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం అయితేనేమి, అలాగే వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ విషయంలో అయితేనేమి చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. అలాగే జేఎల్ఎన్ గ్రేడ్ టూ అని ఒక కొత్త వ్యవస్థ ద్వారా వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకొని వాళ్లకు సపరేటు ఒక రాజ్యాంగం రాసినట్లుగా వాళ్ళకు రెగ్యులేషన్స్ రాసి వాళ్ళకి ఏదైతే రావాల్సిన బెనిఫిట్స్, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ విషయంలో కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళకి ప్రమోషన్లు కూడా ఇవ్వడం లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు విద్యుత్ సంస్థల్లో పెన్షన్ సౌకర్యం లేదు. గవర్నమెంట్లో అయితే ఉంది కానీ ఒక విద్యుత్ సంస్థలో మాత్రమే లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా అన్యాయమైన విషయము. నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. నాలుగు డిఏలు ఇవ్వమని మాకు ఎప్పుడు గవర్నమెంట్తో మాకు ఎప్పటికీ సంబంధం లేదు, మాకు సపరేట్గా ఇచ్చేటోళ్ళు. కానీ ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇస్తామంటున్నారు. అదే మరి ఆ పెన్షన్ విధానాన్ని అడిగితే రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో ఉంది కదా, ఇక్కడ ఎందుకు ఇవ్వరంటే అది మీకు సంబంధం లేదంటారు. డిఎల్ విషయం వచ్చేటప్పటికి గవర్నమెంట్ లింకు పెడుతున్నారు.